హాయ్ అండి, welcome to Tasty Treats by Roja. ఈరోజు వీడియోలో హెల్దీ కారపొడి చూపిస్తాను. ఇడ్లీ, దోశ ఇంకా అన్నంలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. రోజు అన్నంలోకి ఫస్ట్ ముద్ద ఈ పొడి వేసుకొని తినండి, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావు. కాస్త నెయ్యి వేసుకొని తిన్నారంటే ఇంకా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నేను ఈ కారపొడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని చూపిస్తాను. ఈ కారపొడిలో ఫస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి munagaku. Munagaku గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి ఇందులో. వెయిట్ తగ్గడానికి కూడా హెల్ప్ అవుతుంది ఈ munagaku. కొద్దిగా పచ్చిశనగపప్పు, చింతపండు, జీలకర్ర, పొట్టున్న మినప్పప్పు, కొద్దిగా ఆయిల్, వెల్లుల్లి రెమ్మలు, ఎండుమిర్చి, ఇంకా సాల్ట్. ఈ కారపొడిలో కరివేపాకు కూడా వేస్తున్నాను. అలాగే ధనియాలు, అవిసె గింజలు తెలుసు కదా, ఫ్లాక్స్ సీడ్స్ అంటాము, ఇవి కూడా వేస్తున్నాను ఈ పొడిలోకి. ఇంకా ఫైనల్గా నువ్వులు. ఈ కారపొడిలోకి యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేటప్పుడే మీకు పక్కా కొలతలతో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేశాక లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నాను. ఏదన్నా ఒక మెజరింగ్ కప్ పెట్టుకోండి. మీ క్వాంటిటీకి తగ్గట్టు పెద్దది కానీ చిన్నది కానీ ఒక్క మెజరింగ్ కప్పే పెట్టుకోండి. ఈ కప్తోనే కొలతలు చెప్తాను. వన్ కప్ వరకు అవిసె గింజలు తీసుకుంటున్నాను, అదేనండి ఫ్లాక్స్ సీడ్స్. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి, అప్పుడే ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఒక ఐదు నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఫైబర్ కంటెంట్ ఉండడం వల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లం తగ్గుతుంది. ఇంకా ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ ఉండడం వల్ల హార్ట్ డిసీజెస్ రాకుండా హెల్ప్ అవుతాయి. బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. అందుకనే ఈ ఫ్లాక్స్ సీడ్స్ని కూడా ఈ కారపొడిలో వేశాను. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు చిటపట్లాడతాయి, అలాగే మంచి అరోమా వస్తుంది. ఇక ఫ్రై అయిపోయినట్టే. ఇలా ఫ్రై చేసుకున్నాక వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సేమ్ అదే ప్యాన్లో హాఫ్ కప్ వరకు తెల్ల నువ్వులు వేస్తున్నాను. నువ్వులు ఫ్రై అవడానికి ఎక్కువ టైం పట్టదు, టూ త్రీ మినిట్స్లోనే ఫ్రై అయిపోతాయి. కానీ లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, అప్పుడే ఈవెన్గా ఫ్రై అవుతాయి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు చిటపట్లాడుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఫ్రై అయిపోయినట్టే. వీటిని కూడా ప్యాన్ నుండి సెపరేట్ చేసుకోవాలి. సేమ్ అదే ప్యాన్లో ఇంకో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని పావు కప్పు పచ్చిశనగపప్పు, వన్ స్పూన్ మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎలా ఎర్రగా వేగాయో? వీటిని కూడా ప్యాన్ నుండి సెపరేట్ చేసుకోవాలి. ఈ పచ్చిశనగపప్పులో హై ప్రోటీన్ ఉండడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఇంకా కారపొడికి కూడా మంచి టేస్ట్ని ఇస్తుంది. అలాగే మినప్పప్పు కూడా పొట్టున్నదే వేసుకోండి. ఫ్లాక్స్ సీడ్స్ కొలుచుకున్నాం కదా, సేమ్ అదే కప్తో వన్ కప్ వరకు ధనియాలు వేస్తున్నాను.
ధనియాలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఏమీ వేయవసరం లేదు, డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. టూ త్రీ మినిట్స్లోనే ఫ్రై అయిపోతాయి. ఈ ధనియాలు ఇలా వేగాక ఇందులోనే జీలకర్ర వేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తే సరిపోతుంది. జీలకర్ర కూడా త్వరగానే వేగిపోతాయి కాబట్టి వన్ మినిట్ అలా ఫ్రై చేసుకున్నాక ప్యాన్ నుండి సెపరేట్ చేసుకోవాలి. ఒక గింజ నోట్లో వేసుకొని చూడండి, క్రిస్పీగా అయితే కనుక ధనియాలు పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. ఫ్రై అవుతున్నప్పుడు కూడా మంచి అరోమా వస్తుంది. తర్వాత ఎండుమిర్చి ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చిని డైరెక్ట్గా అలా వేసేయకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేయడం వల్ల లోపల గింజలు కూడా ఫ్రై అయ్యి కారపొడికి మంచి టేస్ట్ని ఇస్తుంది. ఎండుమిర్చి ఫ్రై చేసుకోవడానికి సేమ్ అదే ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ ఇంకా వన్ కప్ వరకు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను వన్ కప్ ఎండుమిర్చినే వేస్తున్నాను. నేను తీసుకున్న ఎండుమిర్చి అయితే చాలా ఘాటుగా ఉంటాయి. మీరు వాడే ఎండుమిర్చి కొద్దిగా ఘాటు తక్కువగా ఉన్నా కొద్దిగా ఎక్స్ట్రా వేసుకోండి. ఎండుమిర్చిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి లైట్గా కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అవుతాయి. అప్పుడు ఎండుమిర్చి ఫ్రై అయినట్టు. ఎండుమిర్చిని కూడా ప్యాన్ నుండి సెపరేట్ చేసుకున్నాక సేమ్ అదే ప్యాన్లో ఇంకో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు కప్పుల munagaku ఇంకా వన్ కప్పు వరకు కరివేపాకు వేస్తున్నాను. munagaku కరివేపాకు రెండిటిని నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకున్నాక ఏదైనా డ్రై క్లాత్ మీద వేసుకొని ఫ్యాన్ కింద డ్రై చేసుకుంటే చాలు. సన్ డ్రై ఏమీ అవసరం లేదు. ఒక టూ త్రీ అవర్స్లోనే అవి ఫ్యాన్ కింద ఆరిపోతాయి. అంటే తడేమీ లేకుండా ఉంటే చాలు. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకుని పట్టుకొని చూడండి, క్రిస్పీగా అవుతుంది. అలాగే munagaku కూడా తేమంతా పోయి ఆయిలీగా కనిపిస్తుంది. అప్పుడే ఇవి పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. వీటిని కూడా ప్యాన్ నుండి సెపరేట్ చేసుకున్నాక సేమ్ అదే ప్యాన్లో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, పది పదిహేను వెల్లుల్లి రెమ్మలు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. టూ త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసి వేసుకోవడం వల్ల కారపొడి ఎక్కువ రోజు నిలువ ఉంటుందన్నమాట. వీటిని కూడా ప్యాన్ నుండి సెపరేట్ చేసుకున్నాక ఇవన్నీ కంప్లీట్గా చల్లారాలి. చల్లారాక మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే ఈజీగా పౌడర్ అవుతాయి. లేదంటే అక్కడక్కడ గింజలు గింజలుగా ఉంటాయి. ఇవి చల్లారిపోయినాయండి. ఇప్పుడు నేను మిక్సర్ జార్లో వేస్తున్నాను. ఎక్కువ క్వాంటిటీలో ఫ్రై చేశాను కదా, సో టూ బ్యాచెస్గా మిక్సీ వేస్తాను. ఇందులో మెయిన్గా ఒకటి యాడ్ చేయలేదు, అదేనండి టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. నేను వేసేది సైంధవ లవణం, అంటే పింక్ సాల్ట్. మీరు గల్లుపైన వేసుకోవచ్చు. ఫైన్ పౌడర్లా బ్లెండ్ చేసుకున్నాక ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. మిగతాది కూడా పౌడర్ చేసేసాను. దీన్ని కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసి మొత్తం కలిసేలాగా ఒకసారి హ్యాండ్తో మిక్స్ చేసుకుందాము. ఈ కారపొడి సిక్స్ మంత్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు.
దేనికది విడివిడిగా ఫ్రై చేసుకున్నాం కదా, పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయి ఉంటాయి. ఇలా చేయడం వల్ల సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. అక్కడక్కడ పచ్చి పచ్చిగా ఉన్నా లేదంటే సరిగ్గా ఫ్రై అవ్వకపోయినా కారపొడి పాడైపోయే ఛాన్స్ ఉంటుంది, పురుగు పడుతుందన్నమాట. ఇలా కలిపినప్పుడే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి, సరిపోతే వేసుకోండి. రోజు ఒక్క స్పూన్ కారపొడిని అన్నంలో వేసుకొని ఒక్క ముద్ద తిని చూడండి, ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. ఇంత హెల్తీ కారపొడిని తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కారపొడిని గ్లాస్ జార్లో అయినా స్టోర్ చేసుకోవాలి, లేదంటే ప్లాస్టిక్ బాక్స్ ఇలా ఎయిర్ టైట్ది అయి ఉండాలి, అప్పుడే బాగుంటుంది కారపొడి. మామూలు బాక్స్లో కన్నా ఇలా ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఈ కారపొడిలో ఉన్న అరోమా పోదు, అలానే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నేను ఎక్కువ క్వాంటిటీలో చేశాను కదా, అందుకనే ఒకటి గ్లాస్ బాటిల్లో స్టోర్ చేశాను, అలానే ఒకటి ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేశాను. ఆరోగ్యానికి కేర్ ఆఫ్ అడ్రస్ మునగాకు ఫ్లాక్స్ సీడ్స్ కారపొడి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching. Bye.